అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు ఈరోజు నేను తీసుకున్న కొత్త బైక్ చూపిద్దామని అయితే నేను అనుకుంటున్నాను. యాక్చువల్లీ మీకు చూపించకూడదని నేను అనుకున్నాను, అయినప్పటికీ చాలామంది నేను పెట్టిన పిక్స్ తర్వాత చాలామంది కామెంట్ చేశారు, భయ్య ఒకసారి బైక్ మీద కూడా వీడియో చేయండి, ఎందుకంటే మన లోకల్లో కాదు మన ఉత్తరాంధ్రలోన ఎలాంటి బైక్ లేదు కాబట్టి ఒకసారి దీనిపైన అయితే వీడియో చేయమన్నారు అనమాట. మీకోసమైతే ఈరోజు దీనిపైన ఒక వీడియో చేస్తున్నాను. అసలు ఈ బైక్ నేను ఎందుకు తీసుకున్నాను ఏంటనైతే మీకు ఈ వీడియో పూర్తి చూసిన తర్వాత అయితే అర్థమవుద్ది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం ఎప్పుడు చేస్తూనే ఉంటాను ఇంట్రెస్టింగ్గా. అయితే ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ బైక్ అయితే ఉందన్నమాట. చూడండి, ఈ బైక్ అయితే ఉందన్నమాట. ఈ బైక్ ఒకసారి ఓపెన్ చేద్దాం, ఎలా ఉంటుంది నేనైతే ఒకసారి మీకు చూపిస్తాను. రాజు ఓపెన్ చేయ ఒకసారి చూడండి, మా రాజుతో ఓపెన్ చేస్తుంది అనమాట బైక్. ఎందుకంటే ఈ బైక్ తీసుకోవడానికి కొంచెం చాలా రీజన్స్ ఉన్నాయి. చూస్తే మాత్రం అంటే నేను ఒకసారి ఆ బండి పార్టీ అవ్వడానికి అయితే నేను పబ్జి డాబాకి తీసుకెళ్ళాను. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత చాలామంది అయితే దీనికి ఫిదా అయిపోయారు అనమాట. బైక్ని చూస్తే చూస్తే మాత్రం చాలా గ్లామర్గా చాలా అందంగా అయితే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, కలరు మ్యాచింగ్ అనమాట, వైట్. ఓకేనా, వైట్ అయితే మ్యాచింగ్. ఇక్కడ మీరు చూసినట్లయితే బైక్ అయితే ఉందండి, నా ముందైతే నా బైక్ ఉందనమాట. ఇక్కడ చూడండి, vitpilen అయితే ఉంది. నేను ఇంతకు ముందు అంటే ఇది చూడక ముందు అయితే నేను ట్రాంపో తీసుకుందాం అనుకున్నా. ఆల్రెడీ వైజాగ్ వెళ్ళి షోరూంలో కూడా చూసాను అనమాట. ట్రాంపో చూసి ట్రయల్ కూడా వేసాను. దాని తర్వాత vitpilen మా ఫ్రెండ్ అయితే నాకు సజెషన్ ఇచ్చాడు అనమాట, మామ దానికంటే ఇది చాలా బాగుంటుంది అని చెప్తే నేను ఇంకా ఈ బండి అయితే చూసాను అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే బండి కనిపిస్తుంది కదా ఫ్రెండ్, చూడండి ఇక్కడ బండి అయితే మీ ముందు ఉంది. ఇక్కడ బ్రాండింగ్ అయితే ఇచ్చాడు అనమాట. చూడండి, ఇక్కడ బ్రాండింగ్ అయితే ఇచ్చాడు vitpilen అని. అలాగే బండి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా గ్లామర్గా అయితే ఉంది. ఇంకా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో చూసుకుంటే మాత్రం ఫ్రెండ్స్, ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో చూసుకుంటే గ్రౌండ్ క్లియరెన్స్ అనేది కొంచెం పెంచాడు అనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఏంటంటే ఒకసారి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ బైక్ ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది మీకు ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. చూడండి, స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నేను ఎంత తిరిగాను ఏంటనైతే మీకు చూపిస్తాను. రెండు వందల పదకొండు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది, అంటే లాస్ట్ డ్రైవ్ అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇండికేటర్స్ కానీ ఇంకా లైట్స్ కానీ చాలా బాగున్నాయి చూడండి ఇక్కడ. ఇంకా ఈ బండిలో చూసుకుంటే మాత్రం ఫ్రెండ్స్, ఇక్కడ ఈ బండిలో స్పెషల్ ఏంటంటే క్విక్ షిఫ్టర్ ఉంది. అలాగే ఇంకా చాలా ఉన్నాయి, మీకు ఒక్కొక్కటిగా చెప్తాను. వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ అయితే మీరు ఒకసారి బండి డిజైనింగ్ చూడండి ఎలా ఉంది ఏంటనైతే ఫ్రెండ్స్ చూసారు కదా, ఫ్రంట్ ఫ్రంట్ వ్యూ చూడండి.
ఇక్కడ మీ ఫ్రంట్ వ్యూ చూస్తే మాత్రం ఇలా కనిపిస్తుంది అనమాట, ఓకేనా. ఇంకా ఇంకా సైడ్ నుంచి చూస్తే మాత్రం ఎలా కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇంకా ఇది విషయంకి వస్తే ఇక్కడ ఇది ఉంది కదా, ఇది సైడ్కి అయితే ఇచ్చాడు అనమాట. దీన్ని ఏమంటారంటే నాకు దీనికోసం అంత ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నాకు దీనికోసం తెలియదు. మీకు నెక్స్ట్ వీడియోలో మా ఫ్రెండ్ అడిగితే మీకు మొత్తం చెప్తున్నాను. ఇక్కడ చూసారు కదా, అంటే డ్యూయల్ డిస్క్ ఇచ్చాడు, ఓకేనా, ఏబిఎస్ డిస్క్ అనమాట. ఇక్కడ ఫ్రంట్ డిస్క్ చూసుకుంటే మాత్రం ఇక్కడ ఫ్రంట్ డిస్క్ చూసుకుంటే ఏబిఎస్ ఏపీఎక్స్ అనమాట. అది పెద్ద ఇచ్చాడు. ఇది సైజ్ వచ్చేసరికి ఎంఎం థింక్ అనమాట. చూడండి చాలా పెద్ద అనమాట, డిస్క్ అయితే చాలా పెద్ద ఇచ్చాడు. ఇంకా ఓవరాల్గా అయితే బండి అయితే చాలా బాగుంది. ఇక్కడ మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏంటంటే చూడండి, ఒకవేళ మనం డ్రైవ్ చేసేటప్పుడు పెట్రోల్ అయిపోయినా ఏమైపోయినా సరే మనకి ఇండికేటర్స్ చూసారు కదా ఎలా ఉన్నాయో, ఇవైతే మనం ఆన్ చేసుకుని అయితే వెళ్ళి డ్రైవ్ చేయొచ్చు. ఇంకా ఒక్కొక్కటిగా చెప్పాలనుకుంటే మాత్రం ఇంకా బండి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూసారా, ఈ ట్యాంక్ అయితే మనకి ఇక్కడ కవర్ కూడా వేయడానికి అయితే ఏమి ఇవ్వలేదు. చూసారు కదా, కవర్ కూడా ఏమి వేయడానికి అవ్వలేదు. ఒకవేళ మన కవర్కి మన సేఫ్టీకి ఏమైనా వేయించుకోండి అనుకుంటే మాత్రం ఇక్కడ మనకి లామినేషన్ అయితే దొరుకుతుంది అనమాట. లామినేషన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా బండి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఇక్కడ నుంచి చూడండి, అంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చి రెండు మోడల్స్ వచ్చాయి. ఆ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రెండు మోడల్స్ వచ్చాయి. ఆ రెండు మోడల్స్ ఏంటంటే ఒకటి మనకి హై ఉంటుంది అనమాట. ఇది ఎక్కువ సీట్ బ్యాక్ సీట్ అనేది కొంచెం ఇద్దరికి మాత్రమే కూర్చోడానికి అవుద్ది. ఇది ఏంటంటే ఈజీగా ముగ్గురు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఈజీగా ముగ్గురు కూర్చొని హ్యాపీగా ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. మొన్న నేను దీనిపైన అయితే ఒక లాంగ్ డ్రైవ్ వెళ్ళాను అనమాట. థర్టీ కిలోమీటర్స్ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత డ్రైవ్ చేశాను అనమాట. డ్రైవ్ చేసిన తర్వాత వన్ ట్వంటీలో డ్రైవ్ చేశాను. వన్ ట్వంటీలో డ్రైవ్ చేసేటప్పుడు కూడా ఎలాంటి వైబ్రేషన్స్ కానీ ఏమి కానీ లేవు. ఇంకా బండి బండి విషయంకి వస్తే దీంట్లో స్పెషల్ అనుకో ఇంజిన్ విషయంకి వస్తే టూ ఫిఫ్టీ అనమాట ఇంజిన్ సీసీ, ఓకేనా. ఇక్కడ ఉంటుంది, చూపిస్తున్నాను మీకు. టూ ఫిఫ్టీ ఇంజిన్ సీసీ అనమాట. ఇది ఇక్కడ ఇచ్చాడు చూసారు కదా, ఇక్కడ ఇచ్చాడు టూ ఫిఫ్టీ ఇంజిన్ సీసీ అనమాట. ఇక్కడ ఇదిగోండి టూ ఫిఫ్టీ ఇంజిన్ సీసీ. అలాగే చైన్ సాకెట్కి వస్తే ఓపెన్ చైన్ సాకెట్ ఇక్కడ మీరు చూసినట్లయితే, ఓకేనా. ఇంకా ఇంజిన్ కానీ ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ చాలా బళ్ళకి నేను చూసాను ఏంటంటే ఇది ఎయిర్ కుక్ ఎయిర్ కూలింగ్ అనేది మనకి ఇలా ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే చూడండి ఎలా ఉందో, ఎయిర్ కూలెంట్ అనేది కొంచెం డిఫరెంట్ ఇచ్చాడు. అలాగే దీంట్లో కూలెంట్ ఆయిల్ కూడా ఉంది, చూసారు కదా, ఇక్కడ కూలెంట్ ఆయిల్ కూడా ఉంది. ఇక్కడ ఒక్కొక్కటిగా చూడాలనుకుంటే మాత్రం బండి మాత్రం ఓవరాల్గా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ బండి పైన ఆ బండి చూశాక మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఈ బండి కోసం అయితే మీకు ఓవరాల్గా డీటెయిల్స్ మొత్తం నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటనైతే మీకు ఒక్కొక్కటిగా చెప్పాల చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఇంత ఈ బండి ఎక్కడ తీసుకున్నా అంటే విజయనగరంలో తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ ఇవన్నీ వచ్చేసరికి నేను కామెంట్ సెక్షన్లో ఇచ్చి ఇచ్చి ఉంటాను. అక్కడి నుంచి అయితే మీరు చూడండి బండి ఎంత అయింది ఏంటని అయితే నేను ఎలా తీసుకున్నాను, అసలు ఈ బండి నేను ఎక్స్పోర్ట్ చేశాను. చాలామంది అడిగిన డౌట్స్ కూడా ఏంటంటే నేను ఎక్స్పోర్ట్ చేసి ఎక్కడి నుంచో తీసుకొచ్చానని అడిగారు. బండి నేను ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయలేదు. ఈ బండి తయారు చేసేటోళ్ళది మనది కేటీఎం అనమాట, కేటీఎం బ్రాండింగ్. ఆ కేటీఎం వాళ్ళు తయారు డిజైన్ చేశారనమాట ఈ బైకు.
ఈ బైక్ విషయంకి వస్తే ఇక్కడ vitpilen అని ఉంది కదా, vitpilen అనమాట ఇది మోడల్. అలాగే దీన్ని vitpilen అంటే తెలుసు కదా, వైట్ యారో దూసుకుపోద్ది, వైట్ యారో లాగా అలా ఉంటుంది అనమాట. బండి విషయంకి వస్తే ఇక్కడ సిక్స్ అంటే సెవెన్ ఫిఫ్టీకి అయితే నేను సర్వీసింగ్ ఫస్ట్ సర్వీసింగ్ చేయించాను. ఫస్ట్ సర్వీసింగ్ అయ్యేట అంటే అయ్యేంత వరకు మనం ఫిఫ్టీ లేదా సిక్స్టీ అంటే సిక్స్టీ దాటకుండా మనం డ్రైవ్ చేస్తే మాత్రం మనకి బండి ఏమైనా సరే మనకు వారంటీ అనేది మనం క్లెయిమ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఒకవేళ మీరు ఇలాంటి బండి తీసుకుంటే మాత్రం తీసుకున్న వెంటనే మీరు ఓవర్గా డ్రైవ్ చేయడం ఇలాంటివి చేయకండి, ఓకేనా. ఇంకా మీరు బండి తీసుకున్న తర్వాత హెల్మెట్ అయితే first of all helmet main. మనం ఎంత కాస్ట్ బైక్ తీసుకున్నాం అన్నది కాదు, హెల్మెట్ అయితే ఖచ్చితంగా అయితే మనం మంచిదైతే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఈ బండి కోసం అయితే మీకు చూపించాను బండి ఎలా ఉంటుంది ఏంటనైతే. ఫ్రెండ్స్ మీకు ఈ బైక్ కావాలంటే అంటే కొనాలనుకుంటే మాత్రం బెస్ట్ బైక్ అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి గ్రౌండ్ క్లియరెన్స్ కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలతో పోల్చుకుంటే కొంచెం హైటే ఉంచాడు అనమాట. ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చే బైక్ ఏంటంటే మనకి ఒక ఇద్దరు వెళ్ళేటప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వస్తే కింద గ్రౌండ్ క్లియరెన్స్ అనేది చాలా డౌన్ ఉండేది అనమాట. అప్పుడు ఏంటంటే తగిలి అంటే మనకి తగిలేసేది, సౌండ్ వచ్చేది చక్కమని. ఇప్పుడు ఏంటంటే మనకు ఆ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా పెంచాడు. అలాగే ఇక్కడ బాడీ చూసుకుంటే మాత్రం ఆ టూ థౌజండ్ ట్వంటీ త్రీలతో పోల్చుకుంటే కొంచెం పొడవు కూడా ఉంది బైకు, అలాగే కొంచెం హైట్ కూడా పెంచాడు. చూడొచ్చు ఇక్కడ చూడండి, హైట్ కూడా పెంచాడు. అలాగే కొంచెం మనకి గ్రౌండ్ క్లియరెన్స్ కూడా కొంచెం పెంచాడు అనమాట. ఇక్కడ ఇండికేటర్ చూసుకుంటే మాత్రం చూడండి, ఇక్కడ సైడ్ ఇండికేటర్స్ అయితే వేద్దాం ఒకసారి ఎలా ఉంటుంది ఏంటని అయితే చూద్దాం. ఇక్కడ లాంగ్ ఫోకస్ చూసారా, ఇంత లైటింగ్లో కూడా ఎలా ఎంత ఫోకస్ పడుతుందో. ఇక్కడ ఇంకా బ్యాక్ సైడ్ ఇండికేటర్ చూద్దాం ఒకసారి, ఇండికేటర్ చూద్దాం చూడండి. ఇండికేటర్స్ అయితే నేను ఆన్ చేసినాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అసలు ఈ బైక్ మీకు ఎలా అనిపించింది ఏంటనైతే మళ్ళీ డ్రైవ్ డ్రైవ్స్ కూడా చేద్దాం, ఎలా ఉంది ఏంటనైతే, ఓకేనా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.